ఘనత సాధించనున్నారు. ఇప్పటి వరకు 6 సార్లు బడ్జెట్ సమర్పించిన నిర్మలా సీతారామన్ మరోసారి బడ్జెట్ ప్రవేశపెడితే వరుసగా 7 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన రికార్డు సొంతం చేసుకోనున్నారు. మరిన్ని వివరాలు చూద్దాం.
నరేంద్ర మోదీ కీలక శాఖలకు మంత్రులను మార్చకుండా పాత వారికి అప్పగించారు. దీంతో నిర్మలా సీతారామన్కు మరోమారు ఆర్థిక శాఖ దక్కింది. 2019లో అరుణ్ జైట్లీ నుంచి ఆర్థిక మంత్రిత్వ శాఖ బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి 2024 ఫిబ్రవరి వరకు 5 ఏళ్ల పాటు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న నిర్మలా సీతారామన్ వరుసగా 6 సార్లు బడ్జెట్ సమర్పించారు. వీటిలో 5 పూర్తిస్థాయి బడ్జెట్లు కాగా ఈ ఏడాది ఫిబ్రవరిలో మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టారు. 2024 ఫిబ్రవరిలో మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టడం ద్వారా వరుసగా 6 బడ్జెట్లు సమర్పించిన ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ పేరిట ఉన్న రికార్డును సమం చేశారు. ప్రస్తుతం కేంద్రంలో మూడోసారి మోదీ ప్రభుత్వం కొలువుదీరిన నేపథ్యంలో జులైలో తొలి బడ్జెట్ ప్రవేశపెడుతోంది. ఈ బడ్జెట్ను ఆర్థిక మంత్రి హోదాలో నిర్మలా సీతారామన్ సమర్పిస్తారు. దీంతో నిర్మలా సీతారామన్కు అది 7వ కేంద్ర బడ్జెట్ అవుతోంది. తద్వారా వరుసగా అత్యధిక బడ్జెట్లు సమర్పించిన రికార్డు నిర్మలా సీతారామన్ సొంతమవుతోంది. మన దేశంలో పూర్తి పదవీ కాలానికి ఆర్థిక మంత్రిత్వ శాఖ బాధ్యతలు చేపట్టిన తొలి మహిళగా కూడా నిర్మలా సీతారామన్ రికార్డు సృష్టించారు. వరుసగా కాకుండా అత్యధికంగా 10 బడ్జెట్లు సమర్పించిన రికార్డు మొరార్జీ దేశాయ్ పేరిట ఉంది. 9 బడ్జెట్లతో పి చిదంబరం రెండో స్థానంలో ఉన్నారు. 8 బడ్జెట్లతో ప్రణబ్ ముఖర్జీ మూడో స్థానంలో ఉన్నారు. యశ్వంత్ సిన్హా 7 బడ్జెట్లు, సిడి దేశ్ముఖ్ 7 బడ్జెట్లు, మన్మోహన్ సింగ్ 6 బడ్జెట్లు సమర్పించారు. భారతదేశ బడ్జెట్ను ప్రవేశపెట్టిన తొలి మహిళా రికార్డు ఇందిరాగాంధీ పేరిట ఉంది. అయితే ఆమె ప్రధానిగా పనిచేస్తూ బడ్జెట్ సమర్పించారు. Bureau report.